మంచినీళ్ళు కాఫీ తీసుకురమ్మా, టాబ్లెట్లు వేసుకోవాలి.
ఇదిగో తీసుకోండి. ఈ ముసలోడికి సేవలు చేయలేక చస్తున్నాను.
పందారు ఎక్కువైందమ్మా, డాక్టర్ పంచదార తక్కువ తాగమన్నాడు.
అబ్బబ్బా, చస్తున్నాను ఈ ముసలోడితో. షుగర్ ఎక్కువైతే హై షుగర్ అంటాడు, తక్కువైతే లో షుగర్ అంటాడు, ఉప్పు ఎక్కువైతే హై బీపీ అంటాడు, తక్కువైతే లో బీపీ అంటాడు. వీళ్ళకేమో ఉప్పు ఎక్కువేయలేక, ఆయనకేమో ఉప్పు తక్కువ వేయలేక నా ప్రాణం మీదకి వస్తుంది.
ఓకేనా మరి, బాయ్. నైన్ థర్టీ కల్లా రెడీగా ఉండు.
బాయ్ రా. ఓకే. నాన్న ఏంటి కాఫీ తాగావా?
తాగానురా, వేసుకున్నానురా.
మందులు ఏమైంది అలా ఉన్నావు?
ఏముంది, ఎక్కువైతే ఎక్కువైందంటాం, తక్కువైతే తక్కువైందంటాం. ప్రతిరోజు ఏదో ఒక విధంగా దెప్పటం మీ నాన్నకు అలవాటేగా.
వీడొకడు బ్యాగ్ మర్చిపోయాడు.
ఏమండి, అర్జెంటుగా మీ నాన్ని ఏదైనా ఆశ్రమంలో వదిలేసిరండి. రోజు ఈ సేవలు నేను చేయలేను.
ఎందుకు ప్రతిదానికి దాన్ని అలా ఆడిపోసుకుంటావు? నీ వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది. ఇలా అయితే నేను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తా, అప్పుడు తెలుస్తుంది మా విలువేంటో. అరే సారీ రా, బ్యాగ్ మర్చిపోయాను.
రే బ్యాగ్ మర్చిపోయావురా. అలా అయితే ఒక పని చేయరా, వృద్ధాశ్రమంలో చేర్పిస్తే మాత్రం మీ విలువ ఎలా తెలుస్తుంది? తీసుకెళ్ళి ఒకేసారి వల్లకాట్లో చేర్పించు. లేకపోతే ఏంట్రా అంత పెద్దాన్ని పట్టుకొని రాచి రంపాన పెడుతున్నాడు అంటావా? నీ కన్న తండ్రిని నన్ను మాట్లాడటానికి నీకు మనసెలా ఒప్పిందిరా? అసలు ఆయన లేకపోతే నువ్వెక్కడున్నావురా అసలు?
ఇలాంటి ఎన్నో త్యాగాలు వాళ్ళు చేసుండకపోతే, కంటికి రెప్పలా కాపాడుండకపోతే నువ్వు ఈరోజు ఈ స్టేజీకి వచ్చింటావు. అప్పుడు నిన్ను వాళ్ళు బాధ్యత అనుకున్నారు, బరువు అనుకోలేదు. కానీ నువ్వు ఇప్పుడు బరువు అనుకుంటున్నావు, బాధ్యత అనుకోవట్లేదు. అమ్మా చెల్లెమ్మ, నీ మామగారు కాబట్టి నువ్వు అన్నన్ని మాటలంటున్నావు. అదే మీ నాన్నగారు అయితే నువ్వు అలా మాట్లాడతావా అమ్మా? నువ్వే నాకు కోడలు అవ్వాలి, బంగారం లాంటి కోడలు నాకు కోడలుగా రావాలి అని చెప్పేసి వాడిని బలవంతాన్ని ఒప్పించి ఆయన నిన్నిచ్చి పెళ్లి చేశారు కదమ్మా, ఆ విషయం మర్చిపోయావా? ఆయనే లేకపోతే అసలు నువ్వెక్కడున్నావమ్మా ఇక్కడ? అలాంటి ఆయన పట్టుకొని నిన్ను మాట్లాడడానికి నీకు మనసు ఎలా వచ్చిందమ్మా? ఇప్పుడు మీ బిహేవియర్ చూసి రేపొద్దున మీ పిల్లలు ఎలా తయారవుతారు ఒకసారి ఆలోచించండి అమ్మా, ఆలోచించమ్మా ఒకసారి. పెద్దవాళ్ళంటే బరువు కాదమ్మా, బాధ్యత. ఈరోజు మనం వాళ్ళకి సేవ చేసుకునే అవకాశం వచ్చినందుకు ఆనందించాలి కానీ బాధపడకూడదమ్మా. వీళ్ళ రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేము.
నన్ను క్షమించండి నాన్న, తప్పు చేశాం, నిన్ను నానా మాటలన్నా.
ఊరుకో బాబు,
నన్ను క్షమించండి మావయ్య.
ఊరుకో అమ్మా,
జాగ్రత్తగా లేవండి నాన్న.
ఊరుకోండి అమ్మా, ఊరుకోండి.
చాలా thanks రా రఘు, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నువ్వు నా సహ ఉద్యోగమే కాదు, నా ప్రాణ స్నేహితుడు కూడా రా.
Thank you, thank you, super. మీరు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను అంకుల్, బాయ్.
మనం జన్మలో ఎవరి రుణమైనా తీర్చుకోలేనిది ఉంది అంటే అది మన కన్న తల్లిదండ్రులది మాత్రమే. మనం ఎన్ని చేసినా వారి రుణం తీర్చుకోలేనిది. అలాంటిది అది వదిలేసి ఇంకా వారిని మానసిక క్షోభకు గురి చేస్తున్నాము అంటే అసలు మనం మనుషులమేనా? వారు ప్రాణాలని పణంగా పెట్టి మనకు జన్మనిస్తే మరి మనమేం చేస్తున్నాం? వారు మన నుంచి ఆస్తులు అంతస్తులు కోరట్లేదు, కొంచెం ప్రేమని మాత్రమే కోరుతున్నారు. అది కూడా ఇవ్వలేకపోతే ఇక మన జీవితం వ్యర్థం. అసలు మన జీవితానికి లేదు అర్థం. ఇది అక్షర సత్యం. ఇది ఎప్పటికీ తీరని రుణం. ఇది ఎప్పటికీ తీర్చుకోలేని రుణం.